Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల అక్టోబర్ జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం నవంబర్ 1 సాయంత్రం 3 గంటల 30 నిమిషాల సమయానికి చూస్తున్నాం. బిల్లుల్లో భారీ కదలిక అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ విధంగా లైక్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకి చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి అక్టోబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల బిల్లులు ఈ మధ్యాహ్నం 3 గంటల సమయం వరకు కూడా అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. అయితే తాజాగా ఇప్పుడు కొంతమంది ఉపాధ్యాయుల బిల్లుల్ని, అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్ల బిల్లుల్ని చెక్ చేయగా అవన్నీ కూడా ఆర్బీఐ ఈక్యూబేర్కు వచ్చినట్లు తెలుస్తోంది. In process for payment disbursement through RBI e-Kuber అని చూస్తూ ఉన్నాం. అదేవిధంగా పెన్షన్ల బిల్లులను కూడా పరిశీలించినట్లయితే దాదాపు అన్ని ట్రెజరీ పరిధిలో ఉన్నటువంటి పెన్షన్ బిల్లులన్నీ కూడా అవి కూడా ఆర్బీఐ ఈక్యూబేర్లోకి అయితే రావటం జరిగింది. ఈ విధంగా ఆర్బీఐ ఈక్యూబేర్లోకి వచ్చినటువంటి ఈ బిల్లులకి ఆ తదుపరి స్టేజ్ అయినటువంటి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కాగానే ఈరోజు నైట్కి అయితే జీతాలు మరియు పెన్షన్లు జమ కావడానికి అవకాశం ఉంది. సో మరి ఈ బిల్లుల్లో ఎటువంటి కదలిక వచ్చినా వెంటనే మన ఛానల్లో తెలియపరుస్తాను. అప్పటి వరకు తాజా సమాచారం చూస్తూనే ఉండండి. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online.